Hi hello welcome to Sabeera kitchen and vlogs అండి. ఇవాళ నేను చేయబోయే రెసిపీ వచ్చేసి రొయ్యలతో చేసే వడలండి. ఇవి క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. స్నాక్ ఐటమ్గా తినచ్చు, పప్పుచారు పులుసుల్లో కూడా నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి రెసిపీ. దీనికి కావాల్సిన ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ప్లేట్లో అల్లం వెల్లుల్లితో పాటు కారం, పసుపు, ధనియా, జీలకర్ర, ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్, ధనియాల పొడి. దాంతోపాటు నేను హండ్రెడ్ రూపీస్ రొయ్యలు తీసుకున్నానండి, సముద్రంవే చిన్ని రొయ్యలు అనమాట. ఫస్ట్ జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న జార్లోనే అది తీసేసిన తర్వాత వేసుకున్నానండి. తర్వాత శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. మనం వాటర్ తాగుతాం కదా, దాంతో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఉల్లిపాయలు ఏమో పెద్దవి రెండు తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి మిక్సీ చేసేసాను. తర్వాత రొయ్యలది కూడా ఒక పేస్ట్ చేశాను, కొంచెం బరక్గా బరక్ బరక్గా చేసుకోవాలండి, గట్టిగా చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్స్ ఉన్నాయి కదండి, chilli flakes, red chilli powder, ఇవన్నీ కూడా వేసేసి మొత్తం మిశ్రమం మిశ్రమం మొత్తాన్ని కలిపేసుకోవాలండి. చక్కగా అంతా కలిసిపోవాలి. ఉప్పు అది సరిపోయిందండి నేను వేసినట్టయితే. మీకు టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. అందులో కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. అంతేనండి. చిన్న చిన్న ముద్దలు తీసుకొని నేను ప్లేట్లో ఒత్తి చూపిస్తాను చూడండి, వడల మోడల్లో. కొంచెం పల్చగానే ఒత్తుకోండి, ఏం విరగవు. ఇలా ఇలా ఒత్తుకోవాలండి. అలా ఒకటి అట్ల కాడతో తీసి వేయచ్చు, చేత్తోనైనా తీయచ్చు, విరగవండి. అంటే కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం గట్టిగానే ఉండాలి. నేను చేసిన విధంగా చేయండి ఎగ్జాక్ట్లీ, మీకు విరగవు. చక్కగా హై ఫ్లేమ్లో ఫస్ట్ వేసుకోవాలండి. వన్ ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ ఉంచి మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయాలండి. ఆల్రెడీ శనగపప్పు కాబట్టి, అది పచ్చి శనగపప్పు కాదు కదండి, శనగపప్పు కాబట్టి ప్రాన్స్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్ది. చాలా ఫాస్ట్గా అయిపోద్దండి ఫ్రై. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి. ఒక సైడ్ అయిపోయాక వేరే సైడ్ కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. నేను ప్రతి ఫ్రైలో వేస్తాను. కరివేపాకు తినడం వల్ల జుట్టుకి మంచిది, స్కిన్కి మంచిది, అన్ని ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను కరివేపాకు ఎక్కువగానే వాడతానండి. మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుంది ఫ్రైస్కి, డీప్ ఫ్రైస్కి. అంతేనండి. అటు ఇటు వేయించిన తర్వాత తీసేసుకోవడమే.
ఒక టిష్యూ వేసుకున్న పేపర్లో ఆయిల్ కూడా మీకు ఎక్కువ అబ్జర్వ్ చేయదు. నేను తక్కువ తక్కువ ఆయిలే వేస్తానండి, ఎందుకంటే ఈ ఆయిల్ మళ్ళీ మన కర్రీస్కి అది అవ్వదు కదా. రొయ్యలు వేసుకునే కర్రీస్కి అయితే వాడుకోవచ్చు, మామూలుగా వెజ్కి అయితే బాగోదు. ఇగోండి ఇలా వేయించుకొని తీసుకోవాలి. ఇదే విధంగా నేను ఒక ఇంకో రెండు మూడు సార్లు వేసి తీసానండి. రెండు మూడు ఆయిల్ అంటారు కదా అలాగా. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఈవినింగ్ స్నాక్ లాగైనా పప్పులో అలా నంచుకోవడానికైనా చాలా బాగుంటది. పిల్లలకి చాలా ఇష్టపడతారు, టేస్ట్ అయితే చాలా బాగుంటది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. పచ్చి శనగపప్పుతో కూడా అదే టేస్ట్ వస్తుందండి, సేమ్ ప్రాసెస్ అది కూడా. అదే ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడు నేను విరిపి విరిచి చూపించాను చూడండి, అందులో నేను మెంతు ఆకు వేసానండి. కొన్ని మెంతు ఆకు వేసి కూడా అదే దాంట్లో మెంతాకు వేసాను. చూడసారా ఎంత బాగున్నాయో. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మస్ట్ ట్రై అండి. Thank you for watching. Thank you so much.